మీ అందరికీ నమస్తే. నేను ఎవరో తెలుసా? ఖమ్మం నుంచి వచ్చిన కలమ్మని. నేను మంచి పాటని తీసుకొచ్చిన నీకు, బావ మర్దళ్ళ పాట, మంచి పాట తెచ్చిన, వినండి మీరు ఒకసారి. బొమ్మాయి డొంకలోన బొడ్డి మల్ల పూలే ఓ మరదల మాణిక్కమా, బొడ్డి మల్ల పూలే ఓ మరదల మాణిక్కమా, బొడ్డి మల్ల పూలైతే తెచ్చి ఇయ్యరాదా నా బావో బాలయ్య, పట్టుకొచ్చి ఇయ్యి నా బావో బాలయ్య, పట్టుకొచ్చి ఇద్దుగాని మీ అత్త ఉందే ఓ మరదల మాణిక్కమా, మీ అత్త ఉందే ఓ మరదల మాణిక్కమ, మా అత్త ఉంటే కొన్న నాని చెప్పుతా బావో బాలయ్య, నేను కొన్న నాని చెప్పుతా బావో బాలయ్య, కొమురెల్లి పోతన్నంట ఓ బావో బాలయ్య, కొమురెల్లి పోతన్నంట ఓ బావో బాలయ్య. నా పెళ్లి రోడ్డు మీద నాగమల్లె పూలే ఓ మరదల మాణిక్కమ, నాగమల్లె పూలే ఓ మరదల మాణిక్కమ, నాగమల్లె పూలైతే తెచ్చి ఇయ్యరాదా ఓ బావో బాలయ్య, పట్టుకొచ్చి ఇయ్యరాదా ఓ బావో బాలయ్య, తెచ్చి ఇయ్యరాదా ఓ బావో బాలయ్య, పట్టుకొచ్చి ఇయ్యరాదా ఓ బావో బాలయ్య, పట్టుకొచ్చి ఎద్దుగాని మీ మామ ఉండే ఓ మరదల మాణిక్కమ, మీ మామ ఉండే ఓ మరదల మాణిక్కమ, మా మామ ఉంటే కొన్న నాని చెప్పుతా బావో బాలయ్య, నేను కొన్న నాని చెప్పుతా బావో బాలయ్య, కొమ్మిరెల్లి పోతన్నంట ఓ బావో బాలయ్య, కొమ్మిరెల్లి పోతన్నంట ఓ బావో బాలయ్య, రెల్లి పోతన్నంట ఓ బావో బాలయ్య. హైదరాబాదు రోడ్డు మీద అందమైన పూలే ఓ మరదల మాణిక్కమ, అందమైన పూలే ఓ మరదల మాణిక్కమ, అందమైన పూలైతే తెచ్చి ఇయ్యరాదా ఓ బావో బాలయ్య, పట్టుకొచ్చి ఇయ్యి ఓ బావో బాలయ్య, నువ్వు తెచ్చి ఇయ్యరాదా ఓ బావో బాలయ్య, తెచ్చి ఇద్దును గాని మీ బావా ఉండే ఓ మరదల మాణిక్కమా, మీ బావా ఉండే ఓ మరదల మాణిక్కమ, మా బావా ఉంటే కొన్న నాని చెప్పుతా బావో బాలయ్య, నేను కొన్న నాని చెప్పుతా బావో బాలయ్య, కొమురెల్లి పోతన్నంట ఓ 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 బావో బాలయ్య. పాట విన్నారు కదా మీరు. బావ మరదలు ఆయన డొంకల నుంచి పూలు తీసుకొని వత్తంటే అత్తమామతోటి ఎన్ని అబద్ధాలు ఆడిందో చూసినావా? నేను కొనుక్కొచ్చి చెప్పినా నేను కొమురెల్లి పోతున్నా అంటది. బండ్ల మీద బస్సుల మీద పూలు తెత్తంటే పెట్టుకున్నాను చూస్తుంది. ఆ మరదలు మీరు ఒక్కసారి చూడండి, ఆ మరదలు ఏం పాట పాడిందో ఏం అబద్ధాలు ఆడిందో మీరందరూ చూస్తారు కదా. ఖమ్మం కలమ మీకు నచ్చితే షేర్ చేయండి, లైకులు కొట్టండి.